హాయ్ అండి, ఈరోజు వీడియోలో పది నిమిషాలు మీకు blouse cutting అయితే చెప్తాను. ఇది వచ్చేసి princess cut without shape belt, front open. వీళ్ళకి అస్సలు అతుకులు పడకూడదంట, అందుకని నేను ఒకటి పావు మీటర్ అయితే లైనింగ్ తీసుకున్నాను. తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని చూసారు కదా నేను ఎలా ఫోల్డ్ చేశాను. ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేశాను. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఎందుకంటే టూ హ్యాండ్స్ని నేను ఒక సింగిల్ ఫోల్డింగ్లోనే కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇంకొక నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, సైడ్కి అతుకులు పడతాయి అన్నమాట. అలా అతుకులు పడకుండా ఉండటానికి ఒక పావు మీటర్ ఎగస్ట్రా తీసుకుని ఇలా సగానికి మాత్రమే ఫోల్డ్ చేశాను ఒక్కొక్క హ్యాండ్ని. అర్థమైంది కదండి, మీకు అర్థమవుతుంది, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకోండి, స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి చక్కగా నీట్గా ఇలాగా. కింద ఖర్చులు మాట అది, హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. వేసుకున్న తర్వాత ఇది తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోవాలి. మూడున్నర ఇంచులు తీసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా పైన షోల్డర్ దగ్గర నుంచి క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి రెండు ఇంచుల వరకు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్ ఈ కార్నర్ దగ్గర తొమ్మిదో నెంబర్ వస్తే రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచేనండి, అందులో ఎలాంటి చేంజ్ లేదు. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా ఇలాగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలా కరువు షేప్ అనేది తిప్పేసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను కరువు తిరిగిన చోట హాఫ్ ఇంచ్ లోతు అన్నాను కదా, అక్కడ స్ట్రేట్గా లైన్ వచ్చింది కదా దాని కింద అనమాట. ఓకేనా? సో ఇది కూడా అయిపోయింది. చక్కగా ఇలాగా కట్ చేసేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ చూడండి, నేను సపరేట్ సపరేట్గా హ్యాండ్ కట్ చేశాను కాబట్టి నాకు రెండు పీసుల కింద వచ్చింది. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి పెట్టుకున్న తర్వాత మాత్రమే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలండి. ఓకేనా? లేదంటే మనకి సరిగ్గా రాదనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే బ్యాక్ మొత్తం క్లోజ్ ఉంటుంది, ఫ్రంట్ మాత్రమే మనకి ఓపెన్ ఉంటుంది. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేసేసుకోండి.
చూడండి, నేను ఎలాగైతే లైన్ వేస్తున్నానో అలా లైన్ వేసేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో ఎల్ స్కేల్ సహాయంతో లైన్ వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. నేను నెక్ డీప్ ఎక్కడుందో, మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ డీప్ దగ్గర టేప్ పెట్టి కొలుచుకున్నాను బ్యాక్ పార్ట్ నుంచి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే నలభై ఇంచులు, అంటే ఒకటో భాగం పది ఇంచులు వచ్చిందండి. నెక్ కింద నుంచి చూసుకోవాలి. మనకి బ్లౌజ్ ఉంది కదా, దాన్ని వెనకాల నెక్ డీప్ ఎక్కడైతే ఉందో దాని కింద నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చూసుకుంటే నాకైతే పది ఇంచులు అంటే ఇరవై ఇంచులు వచ్చింది. దాంట్లో ఒకటో భాగం పది ఇంచులు కదా, పది ఇంచులకి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మీకు ఆటోమేటిక్గా హైట్ అనేది వచ్చేస్తుంది. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఇక్కడ వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అంతే సరిపోతుందండి. కింద ఎంతైతే పది ఇంచులు ఇచ్చామో పైన కూడా అంతే ఇవ్వండి పది ఇంచులు. మళ్ళీ ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా చక్కగా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఇది ఫార్టీ ప్లస్ సైజు కదండి, అందుకు నెక్ విడ్త్ రెండున్నర, డా మనకి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, మొత్తానికి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. దాంట్లో రెండున్నర ఇంచులు నెక్కు పోతుంది. కింద నెక్ డీప్ దగ్గర మూడున్నర ఇంచులు, పైన రెండున్నర కింద మూడున్నర. పైన రెండున్నర తీసుకుని ఒక పావు ఇంచు ఖర్చు తీసుకున్నాం, కింద మూడున్నర తీసుకుని ఏం ఖర్చు తీసుకోలేదు. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. సో పైన ఆరు ఇంచులు ఇచ్చాం కదా, కొంచెం కిందకి కూడా ఆరు ఇంచులు ఇస్తే స్ట్రేట్గా లైన్ వస్తుంది. నేను చంక డౌన్ ఆరు పావు తీసుకున్నానండి, సరిపోతుంది. తొమ్మిదో నెంబర్ వచ్చింది కాబట్టి కరెక్ట్గా ఆరు పావు అయితే సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసుకొని ఈ కార్నర్ దగ్గర ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా వదిలేయండి, అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి, తొమ్మిది ఇంచులు రావాలి. నాకు వచ్చేసిందండి తొమ్మిది ఇంచులు. ఒక గీత ఎక్కువ వచ్చినట్టుంది, కొంచెం పైకి కట్ చేస్తే కొంచెం చంక దగ్గర లూజ్ రాకుండా కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చింది. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఆరు, నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పది ఇంచులు. పదిలో సగం ఎంత మనకి టేప్ని ఫోల్డింగ్ చేస్తే ఐదు ఇంచులు వచ్చింది. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు ఇచ్చేసాను, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. నేను చెప్పిన మెథడ్లో మీరు కట్ చేశారంటే పది నిమిషాలు కూడా పట్టదు బ్లౌజ్ కటింగ్ అనేది. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి.
సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగు. దీనికోసం నేను ఏం చేశానంటే మనకి ప్రిన్సెస్ కట్ కాబట్టి స్ట్రైట్గానే ఉండాలి, క్రాస్గా కట్ చేయకూడదు. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ నా వైపుకి పెట్టేసుకుని ఫోల్డింగ్ ఆపోజిట్లో పెట్టాను. ఈ కూర ఉన్నది బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఉండకూడదు, కట్ చేసేసుకోవాలి, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కట్ చేసేస్తున్నాను కదా, ఒకటి పావు ఇంచుతోటి కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి కింద పట్టి అతకడానికి బాగుంటుంది అనమాట. కింద పట్టి అతకడానికి మనకి క్లాత్ అయితే ఉంటుందండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. నీట్గా పెట్టేసుకుని ఇలాగ చక్కగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా వీపు పాడ దగ్గర కూడా చక్కగా లైన్ వేసేసుకోండి. మనకు ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు కూడా మార్కింగ్ వేసుకోండి. మీకు కనిపిస్తుంది. ఈ ఫార్టీ ప్లస్కి చెస్ట్ పాయింట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పదకొండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? కింద వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు వదిలేసి పావుతక్కువ నాలుగించులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండు పావు. చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగు పావు తీసుకోవాలి. కింద పావుతక్కువ నాలుగు కదా, పైన నాలుగు పావు అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక డాట్ ఇచ్చేసేయండి, సరిపోతుంది అంతే, ఇంకేమీ లేదండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నేను ఎప్పుడైనా సరే ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు షేప్ దగ్గర కట్ చేయను అనమాట. అంటే మార్కింగ్ ఉంది కదా, షేప్ మార్కింగ్ అక్కడ కట్ చేయను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాతనే కట్ చేస్తాను. అప్పుడు దేని దానికి సపరేట్ అవ్వదనమాట, మంచిగా ఉంటుంది మీకు. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి మొత్తం కూడా. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలాగా అయిపోయిందండి. ఇక టక్స్ ఇచ్చేసుకోండి చక్కగా. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుంటామే. ఇక్కడ ప్రెస్ చేసేయండి ఇలాగా. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా ప్రెస్ చేసుకుంటే వీలర్ సహాయంతో అడుగు భాగంలో పడుతుంది. మీరు చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. మీకు ఉల్టా తిప్పి మరీ చూపిస్తాను చూడండి, మీకు మార్కింగ్ అనేది చక్కగా కనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, ఇలా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అంతే. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.